త్వరలో కేంద్ర కేబినెట్ పునర్వ్యవస్థీకరణ, పలువురు మంత్రులకు ఉద్వాసన, కూర్పుపై ఆర్ఎస్ఎస్ ప్రభావం. ఆగస్టు పదిహేను తర్వాత bjp అధ్యక్షుడి ఎంపిక ఉండబోతుందంట. నాకొద్ది మంత్రి పదవి, కేంద్ర మంత్రివర్గం నుంచి తనకు విముక్తి కల్పించాల్సిందిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రధాని మోదీ, హోంశాఖ హోంమంత్రి అమిత్ షాను కోరినట్లు తెలిసింది. ఈ బాధ్యతల కారణంగా తాను పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించలేకపోతున్నానని, తెలంగాణలో పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు పూర్తి స్థాయిలో కృషి చేయాలనుకుంటున్నానని వారికి ఆయన చెప్పినట్లు సమాచారం. సంఘ్ పెద్దల వద్ద కూడా బండి సంజయ్ తన మనోగతాన్ని వెల్లడించి వారి ఆమోదాన్ని పొందినట్లు విశ్వసనీయ వాస్తవం. అబ్బా, మీరు ఇప్పటికిప్పుడు బండి సంజయ్ని అవసరం అంటే ఆ కేంద్ర పదవి నుంచి తప్పించి రాష్ట్ర అధ్యక్షుడిగా పెట్టండి.
ఉమ్. యా. విముక్తి చేయాలి. ఎట్లుంటో చూడు
నెక్స్ట్ bjp ప్రభుత్వం రాకపోతే అడగబ్బా, ఆయనే లోపాయికారు ఒప్పందాలు పెట్టుకొని నీకింత నాకింత ఆ ఫామ్ హౌస్ రాసి ఆ మూడు ఎకరాలు రాసి అన్న కాన్సెప్ట్ లేదు.
ఉమ్.
సింపుల్ సిటీ, ఇప్పటికీ సింపుల్ సిటీనే. అలా కుటుంబం మొత్తం, బండి సంజయ్ కుటుంబం మొత్తం సింపుల్ సిటీనే. బండి సంజయ్కి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇవ్వండి. వచ్చే సార్వత్రిక ఎన్నికలలో telangana రాష్ట్రంలో bjp ఎట్లా రాదో రాసి పెట్టుకోండి.
అంతే.
కా యుద్ధం చేసేటోడికి కత్తిస్తే సెట్ అవుతుంది, లోపాయికారు ఒప్పందాలు పెట్టుకున్నోడికి కత్తిస్తే ఆ కత్తికి పదును ఉండదు, గుర్తుపెట్టుకోండి.
ఉండదు.
ఇది.